చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చీర్యాల గ్రామంలో కొలువు తీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని అత్యంత వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణమంతా విద్యుత్ దీపాలతో దగదగ మెరిసిపోయేలా ఉత్తర ద్వారం గుండా భక్తులు దర్శనానికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ ఆలయంలో ప్రతి ఏడు ధనుర్మాస పూజలు, వైకుంఠ ఏకాదశి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ యొక్క పూజా మహోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలు చేసేందుకు అశేష సంఖ్యలో భక్తవాహిని తరలివస్తుంది. ఈ నేపథ్యంలో ఆలయ చైర్మన్ మరియు ఫౌండర్ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో క్యూ లైన్లు మరియు పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేశారు. విచ్చేసే భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఈ యొక్క ఏర్పాట్లను Keesara incharge S H O D I Jawahar Nagar Srinivas, S I తదితరులు పరిశీలించారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.